ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉన్న భారతదేశంలో రాజ్యాంగబద్ధంగా దేశ పౌరులకు కల్పించిన ఓటు హక్కు ప్రాముఖ్యత మీకు తెలుసా? భవిష్యత్తును నిర్ణయించే ఓటు హక్కు వినియోగించడంలో నిర్లక్ష్యం, అశ్రద్ధ ఒక్కోసారి కొందరి నేతల తలరాతను మార్చేస్తుందని మీకు తెలుసా? గ్రామ పంచాయతీ బోర్డు మెంబర్ నుండి ప్రధానమంత్రి భవితవ్యం వరకు కేవలం ఒకే ఒక్క ఓటు ప్రభావితం చేసిందని చరిత్ర చెబుతోంది. రాజస్థాన్ శాసనసభకు 2008లో జరిగిన ఎన్నికల్లో సిపి జోషి రాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి రంగంలోకి దిగి తన సమీప ప్రత్యర్థి బీజేపీ అభ్యర్థి కళ్యాణ్ సింగ్పై కేవలం ఒకే ఒక్క ఓటు తేడాతో పరాజయం పాలై ముఖ్యమంత్రి పీఠానికి దూరమయ్యారు. ఇదే విధంగా 1999 ఏప్రిల్ 17న రాజనీతిజ్ఞుడు, నిజాయితీపరునిగా, సాహితీవేత్తగా, పరిపాలనా దక్షుడిగా పేరు పొందిన అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వంపై జరిగిన అవిశ్వాస తీర్మానంలో లోక్సభలో కేవలం ఒకే ఒక్క ఓటు తేడాతో వాజ్పేయి గారి ప్రభుత్వం పతనమైంది. ఇదే విధంగా కట్ చేయొచ్చా?
నేను కట్ చేస్తాను.
కేవలం ఒకే ఒక్క ఓటు తేడాతో నేతల తలరాత మారిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికల్లో నేతల తలరాతను మార్చే ఆ ఒక్క ఓటు నీదే కావచ్చు. అందుకే ఓటు హక్కును వినియోగించుకోండి, సరైన అభ్యర్థిని ఎన్నుకోండి.